హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో ఒక మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, మనకు స్నాక్స్ బాక్స్లోకి ఏదో ఒకటి పెడుతూ ఉండాలి. రోజు వెతుక్కోకుండా ఇలా కనుక మనం కారపూస చేసి ఇంట్లో పెట్టుకున్నాము అంటే చక్కగా ఒక 10 రోజుల పాటు అయితే ఇబ్బంది లేకుండా రోజు బాక్స్లోకి ఇది పెట్టేయచ్చు అనమాట. అలాగే దీన్ని నేను శనగపిండితో కాకుండా మినపప్పుతోనే తయారు చేశాము. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవారైనా సరే ఎవరైనా సరే దీన్ని తినేయచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదండి. పొట్టకి హాయిగా కూడా ఉంటుందన్నమాట ఇది తింటే. తర్వాత ముందుగా నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను కేజీ రైస్ తీసుకున్నాను. ఈ కేజీ రేషన్ రైస్ తీసుకున్నాము, కడిగి ఆరబెట్టుకున్న రైస్ అనమాట. సో మనకు రేషన్ రైస్లో డస్ట్ అనేది వస్తుంది కాబట్టి ముందుగానే కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత కేజీ రైస్కి ఒక రైస్ కుక్కర్ గ్లాసుడు మినపగుండ్లు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా వాము తీసుకోవాలి. వాము అనేది మీరు పిండిలో వేసుకునైనా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా పిండి పట్టించుకునే ముందే అయినా మనం పిండిలో వేసి ఆడించుకోవచ్చు అనమాట. ఇలా వేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం మనం పిండిలో కూడా మనకు పూసలో కనిపించాలి అంటే పిండిలో కూడా కొంచెం వేసుకోవచ్చు. దీన్ని మనం మిల్లుకి తీసుకెళ్ళి వీలైనంత మెత్తగా పట్టమని చెప్పి మెత్తగా పిండిని అయితే ఆడించుకొని ఇంటికి తెచ్చుకోవాలి. సో ఇలా మనం పిండిని తెచ్చుకున్న తర్వాత ఒకసారి కావాలి అంటే జల్లెడ పట్టుకోవాలి. ఏమైనా కొంచెం నూకగా ఉంటే మాత్రం జల్లెడ పట్టుకోండి, మెత్తగా ఉంటే అవసరం లేదు. మళ్ళీ దీంట్లోకి ఇది బేషన్లోకి వేసుకొని దీంట్లో నేను మళ్ళీ వాము వేశాను. వాము పూసలో కూడా అక్కడక్కడ తగిలితే చాలా బాగుంటుందండి. అందుకని మనం పిండిలో వేసాము పట్టించుకునేటప్పుడు, తర్వాత ఇక్కడ కూడా వేసామన్నమాట. సో మీరు ఇక్కడే వేసుకుంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపును వేసానండి. పసుపు అనేది ఆప్షనల్, నేను కలర్ బాగుంటుందని చెప్పి కొంచెం పసుపు వేసాను. తర్వాత వచ్చేసి దీంట్లోకి కారం వేసుకోవాలి. సో ఇక్కడ మిర్చి పౌడర్నే వాడుతున్నామండి, పచ్చిమిర్చి కారం ఏం వాడట్లేదు. మీకు కావాలంటే దీంట్లోకి పచ్చిమిర్చి కారం కూడా వాడుకోవచ్చండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు పొడి పిండిలోనే ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ముందు పొడి పిండిలో కలుపుకుంటే అప్పుడు తర్వాత వాటర్ పోసుకోవచ్చు. వాటర్ అనేవి గోరువెచ్చని వాటర్ కావాలి. గోరువెచ్చని వాటర్ అయితేనే మనకు కారపూస అనేది గుల్లగా వస్తుంది. మరీ మరిగించాల్సిన అవసరం ఏం లేదండి. గోరువెచ్చగా చేసి అప్పుడు కలుపుకోవాలి పిండిని. చూడండి, పిండిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిసుకుతున్నట్టుగా చక్కగా కలపండి.
ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఈ కారపూసని గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడే వారైనా సరే శుభ్రంగా తినేయచ్చండి, ఏ ప్రాబ్లం ఉండదు. మనకు అదే శనగపిండి అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, సో అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు అనమాట. ఎవరైనా తినేయచ్చు దీన్ని. అండ్ టేస్ట్లో ఎలాంటి కాంప్రమైజ్ అయితే అవ్వాల్సిన అవసరం ఉండదండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుంది. సో పిండిని కొంచెం పక్కన పెట్టేసి మనం కొంత భాగం మాత్రం వాటర్ ఎక్కువగా వేసుకొని కలుపుకున్నాం. చూడండి, సాఫ్ట్గానే కలిపాను. అలా కలిపితేనే కొంచెం మనకి ఈజీగా దిగుతుంది అనమాట. మీ దగ్గర గన్ను ఉంటే గన్నుతోని ఈ మురుకుల్ని ఒత్తుకోవచ్చు, లేదంటే ఇలాగా మనకు పాతకాలంలో ఉండేవి కదండి, సో కారపూస గొట్టం, సో దీంట్లో వేసుకొని గిద్దెల్లో వేసుకొని ఒత్తుకోవచ్చు. సో ముందుగా కొద్దిగా గిద్దెలకి ఆయిల్ అనేది అప్లై చేసుకొని చక్కగా ఇలా నొక్కుకోండి. సో మేము బయట చేస్తున్నామండి, బయట ఈ స్టవ్ని పెట్టుకొని ఓపెన్ ప్లేస్లో చేసుకుంటున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాం ఇది. సో అందుకని బయట ఓపెన్ ప్లేస్లో చక్కగా పొయ్యి పెట్టుకొని చేసుకుంటున్నాము. చూడండి, ఇలాగా మనం గిద్దెలతోని చక్కగా ఒత్తుకోవడమే. కొంచెం పసుపు వేసాం కాబట్టి మనకు చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, చూడటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా ఏ చుట్టకు ఆ చుట్ట చక్కగా వస్తుంది. పిండి చక్కగా మెత్తగా ఉండాలి. ఒక్కసారి మీరు తెచ్చిన తర్వాత జల్లించి చూసుకోండి. మనకు కొంచెం నూక ఉంది అంటే ఇలా చుట్టల్లాగా రాదండి, విరిగిపోతూ ఉంటుంది. సో ఇలా వన్ బై వన్ చక్కగా నొక్కుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఇంట్లో మనం తయారు చేసుకుంటే హెల్దీ కూడా. సో బయట ఎలాంటి ఆయిల్స్ వాడతారో కూడా మనకు తెలియదు కదండి. సో అందుకని బయట ఎప్పుడు కూడా కొన్ని పిల్లలకైతే పెట్టద్దు. సో చూడండి, చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈ వీడియో అనేది మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.